రైట్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ లోనే చంద్రబాబు బస చేశారు. భారీ వర్షాలపై ఆయన ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్న విషయం తెలిసిందే. విజయవాడలో సాధారణ పరిస్థితులు వచ్చే వరకు కలెక్టరేట్ లోనే ఉంటానన్నారు సీఎం చంద్రబాబు. బోట్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు చంద్రబాబు. సహాయక చర్యలపై సమీక్షించారు సీఎం. ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని ఆయన కోరారు. ఈ ప్రాంతమంతా మునిగిపోవడం చాలా బాధాకరమన్నారు సీఎం. అయితే ఎన్డీఆర్ఎఫ్ బోట్లు తక్కువగా ఉన్నాయి, రాత్రికి ఎన్టీఆర్ కలెక్టరేట్లోనే ఉంటానని చెప్పారు. రెస్క్యూ ఆపరేషన్ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నానన్నారు సీఎం చంద్రబాబు. బుడమేరు వరద బాధితుల కష్టాలు తీరే వరకు విశ్రమించేది లేదని అన్నారు సీఎం. సహాయక చర్యలు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. పాలు, ఆహారం, నీళ్లు, కొవ్వొత్తులు వెంటనే పంపించాలని కోరారు. లక్ష మందికి సరిపోయే ఆహారం సరఫరా చేయాలన్నారు సీఎం. అదనపు బోట్లు, ట్రాక్టర్లు తెప్పించాలన్నారు. వృద్ధులు, పిల్లలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కోరారు సీఎం చంద్రబాబు. అయితే అక్షయ పాత్ర సరఫరా చేయగలిగిన ఏజెన్సీల నుంచి వెంటనే ఆహారం తెప్పించాలన్నారు. ప్రతి ఒక్క బాధితుడికి సాయం అందాలని అన్నారు సీఎం. ఖర్చు గురించి అస్సలు ఆలోచించొద్దని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు సీఎం. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్, ఎప్పటికప్పుడు సీఎం చంద్రబాబు పర్యవేక్షిస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్లోనే బస చేస్తా అని కూడా చెప్తున్నారు. అక్కడ సిచ్యువేషన్ గురించి తాజా అప్డేట్స్ ఏంటి?
విజయవాడలో వర్షం సృష్టించిన దానికంటే దాని తర్వాత వచ్చిన వరద ప్రభావం చాలా తీవ్రంగా కనిపిస్తోంది. వరదలో దాదాపుగా విశాఖ లోతట్టు ప్రాంతాలన్నీ పూర్తిగా మునిగిపోయాయి. దానికి ప్రధానంగా బుడమేరుకు సంబంధించిన ఒక నది ఉంటుంది, చిన్నపాటి వాగు అది. దానికి సంబంధించి దాని డైవర్షన్ ఛానల్కి గండి పడడంతో దాదాపు పది కాలనీల వరకు పూర్తిగా నీట మునిగిపోయాయి. సాధారణంగా ఆ విషయాన్ని అధికారుల నుంచి ఆయన దృష్టికి వచ్చింది, కానీ నేరుగా వాళ్ళని పర పరామర్శించాలనుకున్నారు. ఆ తర్వాత ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితి చూసిన తర్వాత చాలా చాలా దా దారుణంగా పరిస్థితి ఉంది, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అక్కడ ఉన్నాయి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళకి సాధారణ పరిస్థితులు వచ్చేదాకా నేను ఇంటికి వెళ్ళబోనని చెప్పి ఆయన వచ్చి అధికారుల మీద కొంత ఆగ్రహం వ్యక్తం చేశారు. నాకు పూర్తి సమాచారం ఇవ్వడంలో విఫలమయ్యారంటూ ఆయన, ఎందుకంటే ఒకవేళ ఉదయం నుంచి ఆ సమాచారం ఇచ్చి ఉంటే ఈ స్థాయిలో తీవ్రత ఉందని నాకు తెలియదని చెప్పారు. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడికి మనం చూస్తున్నాం ప్రస్తుతం ఆ విశాఖ కలెక్ట్ విజయవాడ కలెక్టరేట్లో, ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన కలెక్టరేట్లో ఇప్పటికే ప్రస్తుతం ఆయన ఇంకా రివ్యూ చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే ఆయన అమిత్ షాతో కూడా మాట్లాడారు. కేంద్ర మంత్రి అమిత్ షాతో మాట్లాడి ఇంకా ఇక్కడ అవసరమైన రెస్క్యూ ఆపరేషన్కి అవసరమైన సహకారాన్ని ఆయన కోరారు. ప్రధానంగా పవర్ బోట్స్ కావాల్సిన నేపథ్యం కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపు చాలా ప్రాంతాలకి దాదాపు వేలాది ఇళ్లలో జనాలు ఇంకా పైన వాళ్ళ ఇంటి డాబాల పైన తలదాచుకుని ఉన్నారు. వాళ్ళందరినీ తక్షణం ఆ ప్రాంతం నుంచి తీసుకురావాలి అంటే ట్రాక్టర్లు కానీ లేదంటే పవర్ బోట్లు, ఎన్డీఆర్ఎఫ్ దగ్గర ఉన్న పవర్ బోట్లు కానీ కావాలి. సో దానికి సంబంధించి ఆ పవర్ బోట్లకి వెంటనే ఇతర రాష్ట్రాల నుంచి తెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే కేంద్ర హోం అలాగే విపత్తు నివారణ శాఖ మంత్రి అమిత్ షాకి ఆయన కొద్దిసేపటి క్రితమే ఫోన్ చేశారు. ఆయన కూడా వెంటనే అమిత్ షా కూడా చాలా పాజిటివ్గా స్పందించారు. తక్షణమే పవర్ బోట్లను పంపించడానికి హోంశాఖని సంబంధించిన సెక్రటరీని కూడా ఆయన ఆదేశించారు. సో ఒక్కసారిగా విశాఖ విజయవాడకు సంబంధించి ఈ స్థాయిలో ఇంత విధ్వంసం జరిగిందని ముఖ్యమంత్రి కూడా స్వయంగా పర్యటనకి వెళ్ళిన వరకు ఆయన దృష్టికి ఈ స్థాయిలో ఉందని తెలియదు. కానీ ఒకసారి పర్యటనకి వెళ్ళిన తర్వాత మాత్రం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో గతంలో కూడా విశాఖలో హుద్హుద్ వచ్చినప్పుడు కూడా దాదాపు వారం నుంచి పది రోజుల పాటు ఆయన విశాఖ కలెక్టరేట్లోనే బస చేశారు. అక్కడ సాధారణ పరిస్థితులు వచ్చే వరకు పూర్తి స్థాయిలో అక్కడే ఉండి పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు అక్కడి నుంచే పరిస్థితిని మెరుగుపరిచే ప్రయత్నం చేశారు. సో ఇప్పుడు కూడా అదే ప్రయత్నం చేస్తున్నారు. ఒకరోజు కాదు, అవసరమైతే ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటాను, విజయవాడ ప్రజలు సాధారణ పరిస్థితికి వచ్చేదాకా వాళ్ళకి అవసరమైన ఏర్పాట్లన్నీ చేస్తాను, మీరు మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, మీరు మీకు భరోసాగా ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పే ప్రయత్నం చాలా గట్టిగా చేస్తున్నారు. అదే సమయంలో ఇక్కడ అవసరమైన వాళ్ళకి దాదాపు ఈ రోజు నుంచే దాదాపు లక్ష మంది వరకు వాళ్ళకి ఆహారాన్ని అందించాల్సిన ఏర్పాట్లు చేయాల్సిందిగా మంత్రులను ఆదేశించారు. అందరు మంత్రుల్ని సమీపంలో అందుబాటులో ఉన్న మంత్రులను పిలిచి వాళ్ళందరికీ తలా ఒక బాధ్యత ఇచ్చారు. వాళ్ళకి అవసరమైన పాలు, మంచినీరు, ఫుడ్, ప్యాకెట్ ఫుడ్ ఎంత విజయవాడలో ఎంత అవైలబుల్గా ఉంటే అంతా తీసుకొచ్చి ప్యాకెట్ ఫుడ్ అంతా వాళ్ళకి ఇవ్వాలని చెప్పారు. అదేవిధంగా హోటల్స్కి మరి వాళ్ళందరితో సమావేశాన్ని ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున హోటల్స్ నుంచి కూడా భోజనాలు ఏర్పాటు చేయించి అందరికీ ఏ ఒక్కరికి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా చూడాల్సిన అవసరాన్ని ఆయన అధికారులకి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. అందరికీ బాధ్యతలు ఇచ్చి ఇక్కడి నుంచి తక్షణమే వాళ్ళ అందరినీ మంత్రులను కావచ్చు, అధికారులను కానీ కీలకమైన అధికారులు అందరినీ బయటికి పంపించారు. అలాగే మిగతా ఏర్పాట్లని ఆయన స్వయంగా పరిశీలిస్తున్నారు. ప్రతి రెండు గంటలకు ఒకసారి పరిస్థితుల్లో మెరుగుపడాలి, అప్పటి వరకు అది వాళ్ళకి ప్రస్తుతం నీటిని అయితే అక్కడి నుంచి తగ్గించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఆ నీరు ఇప్పటికిప్పుడు వెనక్కిపోయే పరిస్థితి లేదు. ఎందుకంటే డైవర్షన్ ఛానల్ నుంచి ఒక్కసారిగా బయటికి గండిపడ్డంతో బుడమేరుకి బయటకు వచ్చేసాయి. అక్కడి నుంచి వెనక్కి బుడమేరు నుంచి ముందుకు ఫ్లో వెళ్ళాల్సినవన్నీ వెనక్కి తంతుంది. సో బుడమేరు నుంచి వస్తున్న దాంతో దాదాపు పది నుంచి పన్నెండు అడుగుల మేర కాలనీలో నిలిచిపోయాయి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఎవరు ఉండే పరిస్థితి లేదు. అందరూ సమీపంలో ఉన్న ఆ భవనాలు భవంతులు పైకి ఎక్కి వాళ్ళు తమ ప్రాణాలను కాపాడుకున్న పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళని తీసుకురావాలంటే బోట్లు కావాలి. అలాగే చాలామందికి power లేకపోవడంతో చాలామంది ఎక్కడున్నారో కూడా సమాచారం తెలియని పరిస్థితి నెలకొంది.
Right
సో ఇట్లాంటి నేపథ్యంలో వీలైనంత త్వరగా వాళ్ళకి మెరుగైన పరిస్థితులు తెచ్చేందుకు ముఖ్యమంత్రి తను ఇక్కడే ఉంటా అని చెప్పడంతో అధికారులు కూడా పెద్ద ఎత్తున పరిస్థితుల్లో మార్పు తెచ్చేందుకు గట్టి ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
right thank you Eshwar. ఇది పరిస్థితి.